చూడండి రైతు మిత్రులారా, మీ నారు కనుక ఎరుపు రంగుగా మారితే ఇక్కడ వీడియోలో చూపెట్టే పరిష్కారం గురించి చూడండి మిత్రులారా. నారుమడి మొత్తం ఎరుపు రంగుగా మారింది. ఈ ఎరుపు రంగును మనం పోగొట్టుకోవడానికి కొరకు ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను మిత్రులారా. ఈ ఎరుపు రంగు ఉన్నటువంటి నారుమల్లో మీరు ముందుగా చేయాల్సిన పని వాటర్ను తక్కువ ఉంచి చిలామిన్ చీలేటెడ్ జింకును తీసుకురండి. ఇది వంద గ్రాముల ప్యాకెట్ మనము ఒక స్ప్రే పంపుగా చేసుకోవడం జరుగుతుంది రైతు మిత్రులారా. ఇక్కడ చూడండి మిత్రులారా, ఇది చిలామిన్. దీన్ని మనం ఎక్కడైతే మనకు నారు ఎరుపుగా మారిందో ఆ ఎరుపుగా మారిన దాంట్లో దీన్ని స్ప్రే చేసుకోవాలి రైతు మిత్రులారా. ఈ చిలామిన్ దీనిలో చీలేటెడ్ జింక్ అనేది ఉంటుంది. చూడండి రైతు మిత్రులారా, ఈ స్ప్రే పంపు యొక్క మూతిని మనం తీసి ఈ చీలేటెడ్ జింక్ చిలామిన్ను మనము పోసుకోవాలి. స్ప్రే పంపులో చిలామిన్ను ఈ విధంగా పోసుకున్న తర్వాత దీనితో పాటుగా ఏదైనా ఒక ఫంగిసైడ్ ఉంటే ఆ ఫంగిసైడ్ను కూడా కలుపుకోండి. లేకపోతే కేవలం ఈ చిలామిన్నే కలుపుకోండి రైతు మిత్రులారా. మీ వరి కనుక ఎరుపు రంగు మారినప్పుడు ఈ చిలామిన్ చీలేటెడ్ జింక్ను నారుమడిలో స్ప్రే చేయండి రైతు మిత్రులారా. నాకున్న నారుమడి అనేది ఎరుపు రంగులోనికి మారినది. ఈ ఎరుపు రంగును పోగొట్టడానికి నేను చిలామిన్ను స్ప్రే చేస్తున్నాను. దీంట్లో చీలేటెడ్ జింక్ అనేది ఉంటుంది రైతు మిత్రులారా. ఈ చీలేటెడ్ జింక్ కొట్టడం ద్వారా ఎరుపు రంగు అనేది పోయి మళ్ళీ నారుమడి అనేది ఆకుపచ్చ రంగులోనికి మారడానికి అవకాశం అనేది ఉంటుంది రైతు మిత్రులారా. ఈ చిలామిన్లో చీలేటెడ్ జింక్ ఉంటుంది. నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.